సీనియర్ నాయకులకు, మాజీ అధ్యక్షులకు, అందరికీ, ముఖ్యంగా నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిని మహానాడు మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మహానాడు మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. గతంలో గత ఐదేళ్లలో రాక్షస పాలన నుంచి విముక్తి పొంది ఈరోజు ఈ మహానాడు మనం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధినేతను అరెస్ట్ చేసినప్పుడు ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, ఇంకా తెలుగుదేశం అనేది కనుమరుగైపోతుంది అని చెప్పేసి చెప్పారు. కానీ ఇది నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ, అది చంద్రబాబు నాయుడు గారు భుజాన్ని మోస్తున్న పార్టీ. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. కానీ ఈ ఐదేళ్ల దుర్మార్గ పాలన నుంచి విముక్తి పొంది మనం ఈరోజు ఈ మహానాడుని జరుపుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతటి ఘన విజయానికి సాధించిన వ్యక్తులు ఇద్దరు ఇద్దరు ఒకరు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, రెండో వ్యక్తి యువగళం పేరుతో రెండు వందల ఎనభై రోజులు పాదయాత్ర చేసి అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు పాదయాత్ర చేసి చరిత్ర తిరిగి రాసిన నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసాం, కేవలం అర్బన్ అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వస్తే కేవలం నలభై రోజుల ముందు నాకు సీట్ అనౌన్స్ చేశారు. ఈ అనౌన్స్ నాకు సీట్ ఇచ్చిన దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఈ మహానాడు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ రోజు పరిస్థితులు తెలుసు మీకు. సీట్ ఇచ్చిన తర్వాత నన్ను యాక్సెప్ట్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులు కాల్చారు. అలాగే కొంతమంది నాయకులు గోబ్యాక్ అన్నారు. కొంతమంది నాయకులు అధినేత ముందు నా పేరు ఉచ్చరించడానికి కానీ భయపడి, నా పేరు పలకడానికి కానీ భయపడి మాట్లాడలేకపోయారు. కానీ ఈరోజు నా కార్యకర్తలు నా మీద నమ్మకం ఉంచి, నా తెలుగుదేశం కార్యకర్తలు ఆ రోజు నేను నాకు సపోర్ట్ చేసిన లీడర్లు నా మీద నమ్మకం ఉంచి దాదాపు ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు శిరస్సు నమస్కరిస్తున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇదే గత నలభై ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి అనంత వెంకటరామరెడ్డిని కేవలం నలభై రోజుల్లోనే ఓడించి మనం తెలుగుదేశం సత్తా చాటాడని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇదంతా కేవలం తెలుగుదేశం ఘనత, తెలుగుదేశం పార్టీ ఘనత, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఘనత, మన లోకేష్ గారి ఘనత అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే అలాగే ఈ ప్రయాణంలో నాకు తోడుండే నాయకుడు జబీవుల్లా గారు మొన్న అకస్మాత్తుగా నెలకు రెండు రోజుల కింద గుండెపోటు వచ్చి చనిపోయారు. ఖచ్చితంగా మంచి మిత్రులను కోల్పోయాను జబీవుల్లా గారిని. ఎందుకంటే గత అంతకుముందు నాకు చాలా తక్కువ పరిచయం ఉండేది. ఎలక్షన్స్లో నా వెంట ఉండి నన్ను ప్రోత్సహించి నా విజయానికి ప్రో చాలా కారకుడయ్యాడని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్రంలో ఏ పార్టీకి లేనంత సభ్యత్వం మన తెలుగుదేశం పార్టీకి ఈసారి జరిగింది. నారా లోకేష్ గారు టార్గెట్ పెడితే ఖచ్చితంగా అది కంప్లీట్ చేసి తీరుతారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కోటి రూపాయలు కోటి సభ్యత్వాలు టార్గెట్ చేసి మొత్తం కోటికి పైగా సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ చేపిస్తుందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో అనంతపురంలో కేవలం ఇరవై మూడు మాత్రం ఇరవై మూడు వేలు మాత్రమే సభ్యత్వాలు ఉండేవి. కానీ ఈరోజు డెబ్బై ఎనిమిది వేలు పైచిలుకు సభ్యత్వాలు చేశామంటే అది తెలుగుదేశం కార్యకర్తల ఘనత అని చెప్పేసి తెలియజేసుకున్నాను. అలాగే పది మంది శాశ్వత సభ్యత్వాలు, లక్ష రూపాయల సభ్యత్వాలు పది మంది చేపించారని చెప్పేసి తెలియజేయడం చాలా గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇటీవల రోడ్డు ప్రమాదంలో నరసింహులు అనే కార్యకర్త మరణిస్తే ఐదు లక్షల రూపాయలు నారా లోకేష్ గారు పంపించేసి వాళ్ళ ఇంట్లో ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేశారు చేయడం జరిగింది. కేవలం వంద రూపాయలు కడితే ఇంతకుముందు రెండు లక్షల రూపాయలు మాత్రమే ఉండేది. వంద రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కార్యకర్తలకి ప్రవేశపెట్టిన ఘనత ఏ పార్టీలో లేదు, ఓన్లీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నారా లోకేష్ గారికి కార్యకర్తలంటే ఎనలేని ప్రేమ. ఒక ఒక పక్క ప్రభుత్వం నడుపుతూనే నా కార్యకర్తలకు ఏం చేయాలి, నా కార్యకర్తలు ఎలా చూసుకోవాలి, నిన్న మన అనంతపురంకి వచ్చినప్పుడు కానీ ఎక్కడ కానీ మన కార్యకర్తలు ఇబ్బంది పడకూడదు, కార్యకర్తలు ముందు చూసుకోవాలని చెప్పేసి చిన్న సలహా ఇచ్చి కానీ నిన్న లోకేష్ గారు చెప్పడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కొంతమంది ఈ మధ్యకాలంలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఏ డైరెక్టర్లు వచ్చినాయి, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ తరఫున నాలుగు డైరెక్టర్లు, జనసేన తరఫున రెండు, బీజేపీ తరఫున ఒక డైరెక్టర్ వచ్చింది. మిగతా వాళ్ళకి కానీ నామినేషన్ పదవుల్లో ఎవరైతే కష్టపడి పనిచేశారో, ఎవరైతే అధినాయకత్వం గుర్తించి వాళ్ళని ఇచ్చేసారో ఖచ్చితంగా నామినేట్ పదవి తీసుకొస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ అనంతపురంలో ఉండేది ఒకటే ఒక పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీ. ఏ గ్రూపులకి తావులేదు. ఎవరు గ్రూపులు కానీ ఎవరు తగాదాలు పెట్టుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ గుర్తు ఇచ్చేస్తుంది ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారి గ్రూపే, ఇంకో పార్టీ అటు గ్రూపు గ్రూపులు లేవని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారికి అనంతపురం అంటే ప్రత్యేకమైన అభిమానం. గతంలో మనం చూసాం అనంతపురం ఎంత కరువులో ఉండేది. అలాంటి అనంతపురం జిల్లాకి హెచ్ఎన్ఎస్ఎస్ తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలోనే అట్టడుగు స్థాయి నుంచి ఐదో స్థానంలో నిలిపిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్య కారణం ఏంటంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాటర్ వస్తున్నాయి. హెచ్ఎన్ఎస్ఎస్ వాటర్ వచ్చిన తర్వాత హార్టికల్చర్లోనే ప్రపంచంలోనే అనంతపురం వైపు చూసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా మనం ఎమ్మెల్యే అయిన తర్వాత అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా నగరంలో డంపింగ్ యార్డు, డంపింగ్ యార్డు గత ముప్పై ఏళ్ళ నుంచి ఎవరు చేయలేనటువంటి పని. డంపింగ్ యార్డు అక్టోబర్ రెండో తేదీ లోపల మొత్తం క్లియర్ చేసి అక్కడ ఉండే డంపింగ్ యార్డు కానీ షిఫ్ట్ చేయిస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అక్టోబర్ రెండో తేదీ లోపల అది క్లీన్ అవుతుంది. ల్యాండ్ కానీ ఇక్కడ కొడిమి దగ్గరలోనే ఇరవై ఎకరాల ల్యాండ్ అలాట్ చేశారు. డంపింగ్ యార్డ్ కానీ అక్కడ షిఫ్ట్ అవుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈ డంపింగ్ యార్డ్ విషయంలో ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఏడు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రతిపాదనలు ఇచ్చాం. ఏడు వందల యాభై కోట్లతో ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. అది శాంక్షన్ అప్రూవల్లో ఉంది. వీలైనంత త్వరలో ఫైనాన్షియల్ అప్రూవల్ కానీ క్లియర్ చేయించేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అనంతపురం తీసుకొస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎనభై కోట్ల రూపాయలతో మన వర్షం వస్తే మొత్తం సోమనాథ్ నగర్ కానీ రజక నగర్ కానీ ఇవన్నీ మునిగిపోయేటివి. అవన్నీ మునిగిపోకుండా మనం నడిమొక్కకి ఎనభై కోట్ల రూపాయలతో సైడ్ వాల్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని చెప్పేసి అది కానీ ఫైనాన్షియల్ అప్రూవల్ ఉంది, అది కానీ శాంక్షన్ చేయిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా దాదాపు అరవై కోట్ల రూపాయలు మున్సిపాలిటీ ఫండ్స్తో వర్కులు జరుగుతూ ఉన్నాయి. ముప్పై కోట్ల రూపాయలు ఆల్రెడీ కంప్లీట్ చేశాం. ముప్పై కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్లో ఉన్నాయి. అవి కానీ తొందర వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి అనంతపూర్కి కొత్త శోభ తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎయిటీ ఫీట్ రోడ్డు మీరు చూస్తూ ఉంటారు. ఎయిటీ ఫీట్ రోడ్డు దాదాపు పదేళ్ల నుంచి మట్టి రోడ్డుగా ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కేవలం మూడు నెలల కాలంలోనే ఎయిటీ ఫీట్ రోడ్డు శుద్ధంగా బీట్ చేసేది జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా రుద్రంపేట రుద్రంపేట రోడ్డు పదేళ్ల నుంచి గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఒకరు రాప్తాడు ఎమ్మెల్యే అయితే ఒకరేమో టౌన్ ఎమ్మెల్యే. ఇద్దరు కనీసం పదేళ్ల నుంచి దానికి బీటీ రోడ్డు వేయించుకోలేకపోయారు. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈరోజు రుద్రంపేట రోడ్డు దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు వేయించామని చెప్పేసి గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా ఇవే కాకుండా drain lines drain lines almost all ఐదు కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరుగుతూ ఉంది మున్సిపల్లో. అవి కానీ వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాను. ఇవే కాకుండా నాలుగు పంచాయతీల్లో సీసీ రోడ్లు దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. అవే కాకుండా ఇప్పుడు వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో ఎన్ఆర్జీఎస్ ద్వారా నలభై కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, ఇరవై రెండు కోట్ల రూపాయలు డ్రైన్లు అని ప్రపోజల్స్ పెట్టించడం జరిగిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా గతంలో చూశారు, మన మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎమ్మెల్యే గారు కలిసి ఒక డంపింగ్ యార్డు డంపింగ్ యార్డ్లో దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు అవినీతి చేసి కనీసం డంపింగ్ యార్డు ఏదైతే అట్లే ఉందో కేవలం బిల్లులు చేసుకొని డంపింగ్ యార్డ్ని అలాగే పెట్టారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా సీఎంఆర్ఎఫ్ నూట అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల పైచిలుకు రూపాయలు సీఎంఆర్ఎఫ్ మన కాన్స్టిట్యున్సీకి సపరేట్గా సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మనం రాష్ట్ర విషయానికి వస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ఐదు సంతకాలు చేశారు. దాంట్లో ముఖ్యంగా ముఖ్యంగా డిఏ మొట్టమొదటి సంతకం డిఎస్సిపై పెట్టారు. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై.